మూలన పడ్డ మున్సిపాలిటీలకు మళ్లీ జీవం పోస్తోంది చంద్రబాబు సర్కార్. ఏపీలో ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక డ్రైనేజ్ వాటర్ ప్రాబ్లంకి రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా చెక్ పెడతామన్నారు మంత్రి నారాయణ. వీటికి సంబంధించి డెడ్ లైన్ పెట్టి మరీ పనులు ప్రారంభించనున్నారు.
ఏపీలో అమృత్ స్కీమ్ మళ్లీ పట్టాలెక్కుతోంది. మున్సిపాలిటీలను పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్యలైన తాగునీటి సమస్య, డ్రైనేజ్ వాటర్ ప్రాబ్లంకు చెక్ పెట్టేందుకు చకచకా అడుగులు వేస్తోంది చంద్రబాబు సర్కార్. Municipal administration and urban development పై సీఎం చంద్రబాబు సమీక్ష జరిపారు. ఈ రివ్యూ మీటింగ్లో సంబంధిత శాఖ మంత్రి నారాయణ పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి పైప్ లైన్ల ద్వారా స్వచ్ఛమైన తాగునీరు అందించడం, waste management, drainage water treatment పనులపై మంత్రి నారాయణతో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. అమృత్ స్కీమ్ ద్వారా ఏపీలోని ఎనభై ఐదు శాతం మున్సిపాలిటీల్లో వంద శాతం డ్రింకింగ్ వాటర్ అందించే ప్రణాళికను ముందుకు తీసుకుపోవడంపై ప్రణాళికాబద్ధంగా సాగుతోంది రాష్ట్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి డ్రైనేజ్ వాటర్ని ట్రీట్ చేసి బయటకు పంపించడానికి వంద శాతం ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టడానికి పక్కా ప్లాన్తో ముందుకు సాగుతోంది ఏపీ సర్కార్. స్వచ్ఛ భారత్ నిధులకు సంబంధించి గత ప్రభుత్వం రాష్ట్ర వాటా ఇవ్వలేదని ఆరోపించారు నారాయణ. అమృత్ స్కీమ్ ముందుకు తీసుకువెళ్లే విధంగా టెండర్లు పిలిచామని, రాష్ట్రంలో ఎనభై శాతం ఇళ్లకు మంచినీరు అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు ఆయన. డ్రైనేజ్ వాటర్ను శుద్ధి చేసి బయటకు పంపించాలని సీఎం ఆదేశించారన్నారు నారాయణ. అభివృద్ధి చెందిన దేశాల్లో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయని, అదే మోడల్లో విజయవాడ, రాజమండ్రి, ఇతర నగరాల్లో కూడా చెత్త నుంచి విద్యుత్ తయారు చేసే ప్లాంట్ల నిర్మిస్తామన్నారు మంత్రి. ఇప్పటికే విశాఖ, గుంటూరు నగరాల్లో పద్నాలుగు వందల టన్నుల చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి వస్తోందని ఆయన తెలిపారు. ఐదు వేల ఎనిమిది వందల కోట్ల ఏఐఐబి నిధులు, మూడు వేల కోట్ల రూపాయల స్వచ్ఛ భారత్ నిధులకు ఆమోదం వచ్చిందని మంత్రి తెలిపారు. ఈ పనులు పూర్తయితే రాష్ట్రంలోని ప్రతి ఇంటికి మంచినీటి ట్యాప్ కనెక్షన్ ఇస్తామని భరోసా ఇచ్చారు నారాయణ.
ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కూడా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు, దాన్ని కూడా యాక్చువల్గా టెండర్లు ఒక వన్ వీక్లో పిలుస్తున్నాం. ఈ రెండు ప్రాజెక్టులు కంప్లీట్ అయితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. దాన్ని వాళ్ళ ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం.
మున్సిపాలిటీలు పట్టి పీడిస్తోన్న ప్రధాన సమస్యలు పరిష్కరించేందుకు డెడ్లైన్ పెట్టి మరీ ముందుకు సాగుతోంది ఏపీ సర్కార్.